అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, కేసులు పెడతారు.
హ్మ్.
ప్రభుత్వం మారితే కేసులు కొట్టేసుకోవచ్చు అని వీళ్ళే చూపెడుతున్నారు కదా.
హ్మ్. అవును.
ఇంకోటి భయపడతా ఉంటే భయపెడతానే ఉంటారు.
హ్మ్.
ఇక ఎంతకాలం అని తెగింపు వచ్చేసింది.
అదే కదా! అవును. హ్మ్. హ్మ్.
ఆ తెగింపుకి పర్యవసానం ఇన్ని కొట్టడం వీళ్ళు.
అవును. హ్మ్.
చివరికి అమ్మాయిది అన్నిటికంటే ఆ పోరాట స్ఫూర్తిని అమ్మాయిని మెచ్చుకోవాల్సింది ఆ త్రిపురాంతకంది.
అవును. హ్మ్. అవును.
తెలుగుదేశం వాళ్ళు అమ్మాయిని బలవంతంగా పట్టుకుపోయారు, వాళ్ళతోనే తీసుకొచ్చారు అమ్మాయిని.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరో సృజనానో ఏదో పేరు చెప్పినట్టున్నారు, సృజనానో సౌజన్యానో.
హ్మ్. అవును. అవును. అవును.
చివరికి వాళ్ళ వెనకాలే కూర్చుని వైసీపీ క్యాండిడేట్కి చేయి ఎత్తింది.
హ్మ్. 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 అవును.
బలవంతంగా అమ్మాయిని చేయి గుంజి లాపే ప్రయత్నం చేశారు, లేచి నుంచుంటే చున్నీతో లాక్కి కూర్చోబెట్టే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్.
చివరికి మళ్ళీ వెళ్ళి వైసీపీ వాళ్ళ దగ్గర కూర్చుంది అమ్మాయి.
హ్మ్. అవును.
అంటే మొండిగా నిలబడింది.
హ్మ్.
కాబట్టి అట్లాంటి ధైర్యం ఎప్పుడైతే వస్తుందో మిగతా వాళ్ళకు కూడా పోయేదే ఉంది, పొడి చేస్తారా చంపేస్తారా?
హ్మ్. హ్మ్.
అదేదో సామెత ఉంది కదా, ప్రాణాలుకి తెగించేసినటువంటి వాడికి రాజకీయం చాలా సున్నిత సులువు.
హ్మ్.
భయపడేవాడిని మాత్రమే భయపెడతారు ఎవరైనా సరే.
హ్మ్. అవును. అవును.
భయపడుతున్నామంటే భయపెడతారు.
హ్మ్.
ఏంద్రా చేసేదంటే ఏముంటుంది? ఇప్పుడు నిన్న జరిగింది అదే.
హ్మ్.
ఏం చేస్తారు, మ్యాక్సిమం జైల్లో పడేస్తారు, నాలుగు రోజులు ఉంటాం వస్తాం అనే ఫీలింగ్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అట్లాగే ఇట్లాగుంటే కనుక ఇక రోజు భయపెడతారు మనల్ని.
అవును. హ్మ్. హ్మ్.
గదిలో పెట్టి కొడితే పిల్లైనా పుల్ల ఎదురు తిరుగుతుంది అంటారు కదా.
అవును.
కేసులు, అరెస్టులు, వెంటాడటాలు, రోజు బెదిరించడాలు అయ్యేటప్పటికి వెక్సేషన్ వచ్చేసింది.
హ్మ్. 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 అవును.
ఇక తిరుగుబాటు ప్రారంభమైంది.
హ్మ్.
ఆ తిరుగుబాటుకు పరాకాష్ట ఇది,
అవును. హ్మ్.
అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్, చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికే ఆహ్, పార్టీలు మారారు చాలా మంది. ఆహ్, ఎంపీటీసీలు గాని వీళ్ళందరూ జనసేనలోకి, టీడీపీలోకి. గ్రౌండ్ లెవెల్లో కూడా మార్పు వస్తుంది అనుకుంటున్న టైంలో ఇది ఒక రకంగా కూటమి ప్రభుత్వానికి ఈ ఏడాది పాలన ద- దగ్గర దగ్గర పోనీ పది నెలల పాలనకి ఇది ఒక పరీక్షగా ఏమన్నా చూసుకోవాలా కూటమి ప్రభుత్వం?
దానికి దీనికి ఏం సంబంధం లేదండి. వాళ్ళు ఓ పదకొండు గెయిన్ అయినట్టు కదా.
హ్మ్.
ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని గెలుచుకున్నారు వాళ్ళు, ఇప్పుడు గెలుచుకున్నట్టు గుంజుకున్నారు ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. అవును.
దానికి పరిపాలనకి ఏం సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఎలర్ట్ అయ్యేది ఏంటంటే వాళ్ళు మేబీ మనం తక్కువ బెదిరిస్తున్నాం, తక్కువ రౌడీజం చేస్తున్నాం, తక్కువ గూండాయిజం చేస్తున్నాం, తక్కువ ప్రజాస్వామ్య